వర్క్ చేస్తుంది అని చెప్పేసి.
Hi friends, good afternoon. ఇది కంప్యూటర్ మిషన్, ఇది కంప్యూటర్ వేస్తుంది చూడండి. ఇది సరోజక్క ఛానల్ కూడా ఉంది చూడండి. ఏం ఛానల్ పేరు? దారంగుల సరోజ అక్క ఛానల్ కూడా ఉంది చూడండి. నేను అక్క కోసమని వచ్చేసాను ఈరోజు. అక్క వాళ్ళ షాప్ తీస్తున్నాను. అక్క టైలరింగ్ నేర్పిస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా కుడుతుంది, కంప్యూటర్ వర్క్ చేస్తుంది. అక్కతో మిషన్లు కూడా ఉన్నాయి. ఒక మిషన్, రెండు మిషన్లు, మూడు మిషన్లు. అక్కతో వర్కర్స్ కూడా ఉంటారు,
మేమే
వర్కర్స్ కూడా ఉంటారు. మా అక్క అందరికి హాయ్ చెప్తుంది, ఆ రకంగా హాయ్ చెప్తుంది. నీ ఛానల్ లేక ఎట్లా వస్తారా మాట మూసుకుంటే?
అవును,
నువ్వు కనబడుతుంటే కదా నీ ఛానల్ లేక వచ్చేది. పాప ఏమేమి నేర్పిస్తుంది?
వర్క్ నేర్పిస్తుంది, బ్లౌజ్ కటింగ్,
ఏమేమి నేర్పిస్తుంది? టైలరింగ్ ఏమేమి నేర్పిస్తుంది? టైలరింగ్ ఏమేమి నేర్పిస్తుందిరా?
blouse cutting, tops cutting, blouse ఎట్లా కుట్టాలని ట్రైనింగ్ ఇస్తుంటది. ఫాల్స్ ఎట్లా వేయాలి, పీకో ఎట్లా చేయాలి,
ప్రింట్స్ కటింగ్ నేర్పిస్తుందంట. Blouse cutting, dress cutting, computer work, all మొత్తం ప్రతి ఒక్క ఐటమ్ నేర్పిస్తుందంట సరోజ. దారంగుల సరోజ సిస్టర్ తన ఛానల్ కొత్తగా క్రియేట్ చేసుకున్నది. తనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
సపోర్ట్ చేసి ఏమన్నా పంపిస్తే పంపించమను. బ్లౌజెస్ కుట్టి పార్సల్.
అగా ఆమె ఎక్కడో మాట్లాడుతుంది ఫ్రెండ్స్, మీకు ఏమైనా కనబడుతుందా చూడండి ఒకసారి. ఆమె అట్లా మాట్లాడితే ఎవరన్నా చూస్తారా? వాళ్ళందరూ ముసుగులు వేసుకున్నారు ఫ్రెండ్స్. ముసుగులు వేసుకున్న వాళ్ళు యూట్యూబ్లోకి రావచ్చా? రావద్దు, తప్పు. ఓన్గా ఫేస్ కనబడాలి అట్లా.
అంటే నా పేరు కనిపిస్తుంది కదా.
కంప్యూటర్ మిషన్ ఇలా వేస్తుంది చూడండి. అక్క ఇలాంటివి బందోబస్తుగా వేసిస్తుంది బ్లౌజులకి. మనకు 500 నుంచి స్టార్టింగ్ 1500, 2000 వరకు ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేనేజ్మెంట్ దారంగుల సరోజ గారు అక్కడ ఉన్నారు చూడండి. హాయ్ చెప్పండి సరోజ గారు.
అవుతున్నాయి మాకు.
నేను నన్ను కలుసుకుంటామని చెప్పారు నా ఫ్యాన్స్ అండి వీళ్ళల్లా, అందుకోసం కలుసుకుంటాం అన్నందుకు వచ్చిన.
అవును, మేము ఎప్పుడు తన వీడియోస్ చూస్తూ ఉంటాం.
చూడు చూడు,
మాకు చాలా కష్టపడుతుందండి, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ప్లీజ్ మా కోసం చేయండి. మమ్మల్ని వీడియో తీయాలి కానీ వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటలేరు.
నా కోసం చెప్తుంది.
అట్లే మా అక్కని కూడా సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఏమో జోక్ కనబడుతుంది. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారు ఫ్రెండ్స్. అంటే నా ఛానలే కామెడీ ఛానల్ కదా ఫ్రెండ్స్, అందుకోసం కామెడీ పెట్టాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. కామెడీ ఛానల్ కదా నాది, అరుణ జోక్స్ అండ్ యాక్టింగ్ కదా. ఓకేనా ఫ్రెండ్స్?
నా గురించి చెప్తుంటే నువ్వు నన్ను తీస్తావు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ నా friend channel, like, support, comment. ఇవి టైలరింగ్కి, కంప్యూటర్ వర్క్కి కావాల్సినవి యూజ్ చేస్తారు.
సాయిబాబు.
ఇక్కడ మన శ్రావణ మాసంలో సాయిబాబా గారికి నమస్కారం చేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్, అక్క చేసిన వర్క్ చాలా చక్కగా ఉంది చూడండి. పట్టుకో, చూపి.
అది తీసుకురా, తీసుకురా. ఇదో చూడండి.
ఏ మంచి పట్టుకో. ఏ బ్లౌజ్ ఉల్టా పట్టు, వెనక్కి పట్టు. ఏం టైలర్స్, కాబోయే టైలర్స్ ఎట్లా ఉంటారా? ఎట్లా పట్టుకో. చూడండి.
అరే ముందర కూడా చూపేయాలి కదా, అందుకని.
బ్లౌజ్ నెక్ అండి, చాలా చక్కగా వేసింది.
ఇది ఈ రోజే వేసానండి.
పిల్లలు నవ్వుతే రాదు, మీ ఇష్టం, మాకైతే సంబంధం లేదు.
ఇది బ్యాక్ అండి. మంచిగా పట్టుకోనా? మంచిగా చూపియాలి. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అన్నమాట.
ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ థ్రెడ్స్తో సెట్ చేసి వేస్తుంది.
ఇది హ్యాండ్స్ అన్నమాట.
వీళ్ళు ఇలాగా తీసి పెట్టండి వీడియోస్ అంటే బొమ్మను పెట్టి పాటలు పెడుతున్నారు. ఓన్ వాయిస్తో పెట్టండి అని నేను చెప్తున్నా. ఓన్ కంటెంట్ రావాలి యూట్యూబ్కి. ఇదైతే చాలా చక్కగా ఉందండి, నాకైతే చాలా చక్కగా నచ్చిందండి. కలర్, డిజైన్, వర్క్ సూపర్ అండి. Okay, bye friends. అగో మా అక్క వంగబడింది చూడండి అక్కడ. Bye friends.
Bye, please support.
దీన్ని కూడా వేసేస్తా దాంట్లో. వేసుకో వేసుకో, ఫోన్ ఇచ్చిండ్రు.